హలో అండి, అందరికీ నమస్తే. ముందుగా అందరికీ కూడా మరొక్కసారి అరుణాచలేశ్వరుని యొక్క దర్శనముతో ఈరోజు మన వీడియో అనేది మొదలు పెడుతూ ఉన్నాను. అందరికీ తెలిసినదేనండి, ప్రతిరోజు అంటే మనం ఈ కార్తీక మాసం మొదలైనప్పటి నుంచి ప్రతిరోజు కూడా స్వామివారి దర్శనం చేసుకుంటూ ఉన్నాము. అయితే చివరిగా మనకి ఈ నెల కార్తీక పోలి పాడ్యమి అనేది ఏ రోజున వస్తుంది, ఏ తారీఖున వస్తుంది, పోలి పాడ్యమి దీపాలు ఏ సమయంలో వదలాలి, అలాగే ఎన్ని ఒత్తులతో దీపాలు వెలిగించి వదులుకుంటే మంచిది అనేటువంటి విషయాల గురించి ఈరోజు వీడియోలో క్లియర్గా తెలుసుకుందాము. పోలి కథ యొక్క కథ గురించి కూడా పూర్తి సారాంశం అనేది మీకు ఇక్కడ చదివి వినిపించబడుతుంది. ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. అసలు పోలి పాడ్యమి అనేది కార్తీక మాసంలో వచ్చేటువంటి చివరి రోజును పోలి స్వర్గం అని కూడా అంటారు. అయితే ఈ రోజున మహిళలందరూ కూడా తెల్లవారుజామునే అవకాశం ఉన్న వాళ్ళందరూ చెరువులు నదులు దగ్గర దీపాలనేది వదులుతూ ఉంటారు. అక్కడే స్నానం అనేది ఆచరించిన తరువాత అయితే పోలి కథను కూడా చదువుకుంటారు. ఆ కథ ఎప్పుడు వినని వాళ్ళైతే ఇప్పుడు నేను చదివి వినిపిస్తాను, వినండి. అలాగే ఈ సందర్భంగా మనం పోలి పాడ్యమి పూజను కూడా ఎలా చేసుకోవాలి, అసలు పోలి అంటే ఎవరు, ఈ కథ ఏంటి అనే విషయాలైతే ఇప్పుడు విందాము. పోలి పాడ్యమి అంటే ఏమిటి, పోలి పాడ్యమి ఎప్పుడు అనేది కూడా మీకు ఇప్పుడు చెప్పబోతూ ఉన్నానండి. కార్తీక మాసంలో శివకేశవుల ఆరాధన, నదీ స్నానాలు మనకి పురాణాల ద్వారా తెలుస్తూ ఉంది. ఎందుకంటే ఈ కార్తీక మాసంలో అయితే శివకేశవులు ఇద్దరినీ కూడా మనం ఈ నెలలో కలిపే పూజిస్తాము. వ్యాస మహర్షి రచించిన స్కంద పురాణం ప్రకారం కార్తీక మాసం చివరి రోజైనటువంటి అమావాస్య మరుసటి రోజును పోలి పాడ్యమిగా మనకి జరుపుకుంటూ ఉంటారు. అయితే మనకి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఇరవయవ తారీఖున మనం ఈ పోలి పాడ్యమి అనేది జరుపుకోవటానికి కొన్ని కొన్ని నియమాలు ఉన్నాయి. ఎందుకంటే మనకి పంతొమ్మిదవ తారీఖున అమావాస్య తిథి ప్రారంభమైనా కూడా ఇరవయో తారీఖు వరకు ఉన్నది. కానీ పోలి పాడ్యమి అనేది మనకి తెల్లవారుజామున ఉదయం పూట పాడ్యమి తిథి సమయం అనేది ఎప్పుడు ఉంటుందో అప్పుడే మనకి ఈ పాడ్యమి అనేది జరుపుకుంటారు. అందుచేతనే మనకి ఈ సంవత్సరం ఇరవై ఒకటవ తారీఖున పోలీ పాడ్యమిగా మన పండితుల ద్వారా చెబుతున్నటువంటి ఒక విషయం అన్నమాట.
అయితే అందరికీ ఈ విషయం అర్థమైంది కదా. ఈ నెల ఇరవై ఒకటవ తారీఖున ఉదయం ఆరు గంటల ఇరవై నిమిషాల లోపే ఎవరైనా స్నానాలు నదుల దగ్గర స్నానాలు ఆచరించాలి, పోలీ పాడ్యమి పూజ చేసుకోవాలి, నదిలో దీపాలు వదలాలి అనుకున్న వాళ్ళు ఆరు గంటల ఇరవై నిమిషాల లోపే మీ యొక్క పూజా కార్యక్రమం చేసుకోవటం మంచిదని పండితులు పురోహితుల ద్వారా మనకి తెలుస్తూ ఉంది. అయితే పోలీ పాడ్యమి రోజు పూజ ఎలా చేయాలి అంటే పోలీ పాడ్యమినే పోలీ స్వర్గం అని కూడా అంటారండి. పోలి బొందితో స్వర్గానికి వెళ్ళినటువంటి రోజు అని కూడా అర్థం అన్నమాట. ఈరోజు తెల్లవారుజామునే అందరికీ ఇలా చేస్తూ ఉంటాం కదా, అలా చెయ్యటానికి వీలు లేని వాళ్ళు ఖచ్చితంగా ఇంటి దగ్గర కూడా చేసుకోవచ్చు అన్నమాట. ఈ రోజున దీపదానం కూడా చేస్తారు. ఎందుకంటే దీపదానం అనేది కార్తీక మాసంలో ఒక అద్భుతమైనటువంటి ఒక ఉపాసకులు అంటే ఉపవాసం ఉండి చేసేటువంటి వాళ్ళకి ఎన్నో రకాల ఉత్తమ ఫలితాలు అనేది కలుగ చేస్తూ ఉంది. దీపదానం ఎలా చేయాలి అనేటువంటిది కూడా మన ఛానల్లో వీడియో అనేది అప్లోడ్ చేశామండి. అలాగే దీపదానం చేసిన అనంతరం శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకాలు, పూజలు ఇలా చేయించుకోవటం వలన మనకి కార్తీక మాసమంతా కూడా దీపాలు వెలిగించిన వారు పోలీ పాడ్యమి రోజున ముప్పై ఒత్తులతోటి దీపాలనేది వెలిగించటం చాలా ప్రాముఖ్యత అన్నమాట. ఈ యొక్క నెల రోజుల్లో మనము కొన్ని రోజులు చెయ్యలేకపోయినా కూడా ఈ పాడ్యమి రోజున ముప్పై ఒత్తులతో రోజుకి ఒక ఒత్తి చొప్పున ముప్పై ఒత్తులతో దీపాన్ని వెలిగించటం వలన మనకి అద్భుతమైనటువంటి ఫలితాలు, అద్భుతమైనటువంటి పుణ్యఫలం కలుగుతుందట. అయితే ఈ దీపాలనేది ఎలా వదలాలి అంటే కనుక అరటి డొప్పలలో దీపాలు వెలిగించి ప్రవహించే నదీ జలాలలో వదులుతూ ఉంటారు. అలా చేసిన తరువాత మూడు సార్లు నీటిని ముందుకు తోస్తూ నమస్కరించుకొని పోలీ స్వర్గం కథను విని అక్షింతలనేది వారి తలపైన వేసుకుంటారనమాట. అయితే మాకు ఇంటి దగ్గర నదులు చెరువులు ఏమీ లేవు, ఎలా చేయాలి అన్నవాళ్ళు స్క్రీన్ పైన చూపిస్తున్న విధముగా ఏదైనా ఒక పళ్ళెములో మీ దగ్గర ఉన్నటువంటి ఇత్తడి, రాగి లేదా స్టీలు పళ్ళెమైనా సరే పెట్టుకొని దానిలో చక్కగా మంచి నీటిని నింపిన తరువాత ఈ విధమైనటువంటి పూలతో అలంకరణ చేసుకుని మనం ఏ విధంగా అయితే నదీ స్నానానికి వెళ్ళినప్పుడు పసుపు, కుంకుమ, అక్షతలు, పువ్వులు ఎలా అయితే సమర్పిస్తామో అదే విధంగా ఈ యొక్క పళ్ళెములో కూడా వేసుకున్న తరువాత ఒక అరటి డొప్పను తీసుకొని ఇందులో ఈ విధమైనటువంటి దీపాలు అనేది వెలిగించుకోవాలి. ఇలా వెలిగించే వాళ్ళు ముప్పై కాదండి, ముప్పై ఐదు ఒత్తులు వెలిగించాలి. ఎందుకు అంటే కనుక రెండు మనం వెళ్ళినటువంటి నది గంగాదేవికి, మరొక రెండు వచ్చేసి వినాయకునికి. ఈ విధముగా మనం ముప్పై ఐదు ఒత్తులతోటి ఈ యొక్క దీపాన్ని పోలీ స్వర్గం అనే పోలీ పాడ్యమి రోజున దీపాన్ని ఇలా వెలిగించుకోవాలి. బెల్లాన్ని మనం ప్రసాదంగా స్వామివారికి ఈ యొక్క అరటి డొప్పలలో నివేదన చేసిన తరువాత ఈ విధంగా వదలాలన్నమాట. అలాగే పోలి స్వర్గం కథ అసలు ఎందుకు మనకి ఇలా వచ్చింది, ఈ పోలి స్వర్గం అనేది దాని కథ గురించి ఇప్పుడు మీకు చెప్పాలి అనుకుంటున్నాను. ఇది మనకి పురాతనం నుంచి వస్తున్నటువంటి ఒక ఆచారము. మన యొక్క పండితులు, శాస్త్రజ్ఞులు అంటే మన యొక్క పూజాది కార్యక్రమాలు తెలియచేసేటువంటి పంతులు గారి దగ్గర నుంచి తెలుసుకున్నటువంటి, సేకరించినటువంటి ఒక అద్భుతమైనటువంటి ఈ కథ. అదేమిటంటే కనుక అనగనగా అంటే ఇంతకు ముందు రోజుల్లో ఒక చాకలి స్త్రీ ఉండేదట. ఆమెకు నలుగురు కొడుకులు, నలుగురు కోడళ్ళు ఉండేవారట. ఆమె ఆశ్వయుజ బహుళ అమావాస్య మొదలుకొని కార్తీక మాసమంతా ప్రతిరోజు తన ముగ్గురు కోడళ్లతో కలిసి నదికి స్నానమునకు వెళ్ళి అక్కడే దీపం పెట్టుకొని వస్తూ ఉండేది. ఇంటి చాకిరీ అంతా చిన్న కోడలు అయినా పోలిపై వేసి వెళ్ళేదట. పాపం చిన్న కోడలికి కూడా కార్తీక మాసంలో నదీ స్నానం చేసి దీపారాధన చెయ్యాలి అనేటువంటి కోరిక చాలా బలంగా ఉండేదంట. కానీ కార్తీక మాసం మొత్తం కూడా అత్తగారు ముగ్గురు కోడళ్లతోనే నదికి వెళ్ళి స్నానం దీపారాధన చేసి ఒక్కరోజు కూడా చిన్న కోడల్ని పోలిని తీసుకుని వెళ్ళేది కాదట. ఎప్పుడు ఆ ముగ్గురు కోడల్ని మాత్రమే తీసుకుని వెళ్తూ ఉండేదంట. అయితే ఆ విధంగా ఆ మాసం మొత్తం పూర్తయిన తరువాత కార్తీక బహుళ అమావాస్య రోజున ఆ అత్తగారు తెల్లవారుజామునే లేచి తన ముగ్గురు కోడళ్లతో కలిసి నదికి వెళ్ళింది. చిన్న కోడలు పోలి మాత్రం ఎలాగైనా ఈరోజు నేను దీపం పెడతాను అని అనుకొని చల్ల చిలికిన కవ్వమునకు అంటుకొని ఉన్న వెన్నపూసను తీసి పెరటిలో ఉన్న పత్తి చెట్టు కింద రాలిపడి ఉన్న పత్తి కాడను తీసి ఒత్తి చేసుకుందంట. పెరట్లో బావి వద్ద స్నానం చేసి తీసి ఉంచిన వెన్న ఒత్తితో కలిపి దీపాన్ని వెలిగించిందట. ఆ దీపమును అత్తగారు చూడకుండా దాని మీద ఒక చాకలి బానను మూతగా పెట్టిందంట. అయితే అంతలోనే హఠాత్తుగా ఆకాశము నుండి దేవదూతలు పోలి కోసం విమానం తీసుకువచ్చారు. అప్పుడు ఆ పోలి విమానం ఎక్కి బొందితో అనగా ప్రాణమున్న శరీరంతో స్వర్గానికి వెళ్ళిందంట.
ఆమె ఆ విధంగా వెళ్ళడం నది ఒడ్డున దీపములు పెట్టుకుంటున్న వారు చూసి, ఓహో చాకలి పోలి స్వర్గానికి వెళ్ళుచున్నది అని అందరూ ఆశ్చర్యపడసాగారంట. అంతటి పోలి అత్తగారు మా పోలి స్వర్గానికి వెళ్ళడం ఏమిటి అని ఆమెను ఆ ముగ్గురు కోడళ్ళు కూడా ఆశ్చర్యంగా చూస్తూ ఉన్నారట. అలా చూసి వాళ్ళు తాము కూడా పోలితో పాటు స్వర్గానికి వెళ్ళాలని అనుకుని పోలి కాళ్ళు పట్టుకొని గాలిలోనే వేలాడుతూ ఊగసాగారంట. అయితే అప్పుడు విష్ణుమూర్తి వచ్చి, నీవు నీ చిన్న కోడల్ని విడిచిపెట్టి మిగిలిన ముగ్గురు కోడళ్ళను మాత్రమే తీసుకుని వెళ్ళి శ్రద్ధ లేకుండా భక్తి లేకుండా దీపాలు పెట్టుకున్నావు. కానీ ఈమె ఒక్కరోజు ఇంట్లో పెట్టుకున్న భక్తి శ్రద్ధలతో దీపం పెట్టుకుంది. కాబట్టి నేను ఈ పోలిని బొందితో స్వర్గానికి తీసుకువెళుతున్నాను, నీవు అడవుల పాలై పొమ్ము అని శపించాడు. ఈ కథను విని అక్షింతలు వేసుకుంటే కార్తీక మాసమంతా పురాణ పఠనం శ్రావణం చేసినంతటి ఫలితం సంపూర్ణంగా అందరికీ కలుగుతుందట. ఓం శ్రీ కార్తీక దామోదరాయ నమః. అయితే మనం ఎక్కడ చేశాము అనే దానికన్నా కూడా ఎంత మనసు లగ్నం చేసి ఎంత దైవారాధనతో చేస్తామో ఆ యొక్క భక్తి ఆ యొక్క శ్రద్ధలకే ఆ స్వామి మన మీద అనుగ్రహం చూపిస్తాడు. అవకాశం ఉన్నవాళ్ళు నదీ స్నానానికి వెళ్ళండి, వెళ్ళలేని వారు ఇంటి దగ్గరైనా ఇప్పుడు చెప్పిన విధముగా ఈ యొక్క దీపాలనేది వదులుకోవచ్చు అన్నమాట. ఇంతటితో మీకు ఈరోజు పోలి పాడ్యమి అంటే మనకి ఈ నెలలో ఈ సంవత్సరము పోలి పాడ్యమి సమయము, తేదీ, ఎన్ని ఒత్తులతో దీపాన్ని వెలిగించాలి అనేటువంటి పూర్తి విషయాలు అర్థమైనవనే అనుకుంటున్నానండి. ఇంతటితో ఈ వీడియోకి స్వస్తి. రేపటితో మరొక్క రోజు మరొక వీడియో.